కార్తీక మాస పవిత్రతను చాటుతూ vijayawada కేంద్ర సాంస్కృతిక సంయోజక్ చల్లా లక్ష్మీనారాయణ, రాష్ట్ర ఎస్వీ హిందూ పరిషత్ సంఘటన మంత్రి శ్రీనివాస్ రెడ్డి, విహెచ్పి మహానగర్ కార్యదర్శి పొట్టి శ్రీహరి ఆధ్వర్యంలో కార్తీక దశ సహస్ర దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంధ్యా సమయాన పవిత్రమైన విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో వందల సంఖ్యలో వెలిగించిన దీపకాంతులతో దేదీప్యమానంగా వెలుగొందింది. ప్రజలు ఇలాంటి వేడుకల్లో పాల్గొనడం ద్వారా సనాతన ధర్మాన్ని, సంస్కృతిని కాపాడుకోవాలని నిర్వాహకులు సూచించారు.
కార్తీక మాస పవిత్రతను చాటుతూ vijayawada కేంద్ర సాంస్కృతిక సంయోజక చల్లా లక్ష్మీనారాయణ, రాష్ట్ర ఎస్వీ హిందూ పరిషత్ సంఘటన మంత్రి శ్రీనివాస్ రెడ్డి, విహెచ్పి మహానగర్ కార్యదర్శి పొట్టి శ్రీహరి ఆధ్వర్యంలో కార్తీక దశ సహస్ర దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక దశ సహస్ర దీపోత్సవం అంగరంగ వైభవంగా ఆధ్యాత్మిక శోభతో కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమంలో vijayawada విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం అత్యంత పవిత్రమైందని, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుందని పేర్కొన్నారు. కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైన మాసమని, ఈ మాసంలో దీపాలు వెలిగించడం వల్ల పుణ్యం లభిస్తుందని తెలిపారు. దేవరకొండ సనత్ కుమార్ శర్మ ప్రతి ఏటా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. పవిత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నెల రోజుల పాటు భక్తులు పరమేశ్వరులకు విశేష పూజలు నిర్వహించామన్నారు.
ప్రదేశే శుచిమణివిలసత్సైకతే మౌక్తికానాం మాలాకృతాసనస్థస్ఫటికమణినిభై మౌక్తికైర్మండితాంగः శుభ్రైరభ్రైర్.
रतप्रैः उपरि विलसतै मुक्तपीयूषवर्षै आनन्दीन पुरीयात्करिनन्दगदाशासिरौद्यो मुखपपिदहनो यस्य वास्तेयमब्धिः अन्तस्थं यस्य विश्वं सुरनरखगो भोगिगन्धर्वदैत्यै चित्रं रं रम्यते तं त्रिभुवनवपुषं विष्णुमीशं नमामि। शान्ताकारं भुजगशयनं लक्ष्मीकान्तं कमलनयनं योगिहृद्यानगम्यं वन्दे तं श्रीवत्साङ्गं कौस्तुभोद्भासिताङ्गं पुण्योपेतं पुण्डरीकाय वक्षस्थलशोभिकौस्तुभं नमामि विष्णुं शिरसा चतुर्भुजं। छायायां पारिजातस्य हेमसिंहा षट्कारो भूतभव्यभवत्प्रभुः भूतकृद्भूतबुद्भावो अव्ययपुरुषः साक्षी क्षेत्रज्ञोऽक्षर एव च योगो यो नरसिंहवपुः श्रीमान् केशवः पुरुषोत्तमः सर्व सर्वस्य विधाता धातुरुत्तमः अप्रमेयो हृषीकेश पद्मनाभो मरप्रभुः अहुर्विदारणः स्वापनस्वसो व्यापी नैकात्मा नैककर्मकृतु वत्सलो वत्सलो वस्त्री रत्नगर्भोदरे कृतलक्षणः गभस्तिनेमि सत्त्वस्था सिंहो भूतमहेश्वर एव पृद्गुरुः उत्तरो गोपतिर्गोप्ता ज्ञानगम्य पुरातनः जयोदय सत्यसन्धो दासार्यः सात्वतां पतिः जीवो विनयिता साक्षी मुकुन्दो अमितविक्रमः अम्बो निधिरनन्तात्मा महोदधिशयोत्तव्यो जिता मित्रप्रमोदनः आनन्दो नन्दनो नन्द सत्यधर्मा त्रिविक्रमः महर्षि कपिलाचार्य कृतज्ञो मेदिनीपति त्रिपदस्त्रिगता।
మాస్టర్ గారు కార్తీక మాసం యొక్క పవిత్రతని, దాని ఉద్దేశాలన్నీ స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి ఒక సందేశం ఇవ్వాలి కాబట్టి పెద్దలు ఆదేశించారు. దాని ప్రకారంగా తక్కువ సమయంలోనే పూర్తి చేస్తాను. విశ్వ హిందూ పరిషత్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభమైన తర్వాత మన హిందూ సమాజాన్ని సంఘటితం చేయటం కోసం ఈ అరవై రెండు సంవత్సరాలుగా విశేషమైన ప్రయత్నం చేసింది. అనేక రకాల విజయాలు సాధించింది. ఈరోజు భారతదేశం మొత్తం హిందుత్వంతో కళకళలాడుతూ ప్రపంచానికి నేతృత్వం వహించే విధంగా హిందూ సమాజాన్ని సంఘటితం చేసినటువంటి పని మనందరికీ తెలిసిందే. అయోధ్యలో రామజన్మభూమి ఆ మందిర నిర్మాణం ఏదైతే ఉందో ఇది ప్రపంచంలోని విశేషమైనటువంటిది. రేపు ఇరవై ఐదవ తేదీతోటి ఆ మందిరం పైన భగవద్ధ్వజాన్ని ఎగరవేయటంతో, ధ్వజావతరణతోటి రామ మందిర నిర్మాణం సంపూర్తి అవుతుంది. విశ్వ హిందూ పరిషత్ ఆ విధంగా మన హిందూ సమాజం యొక్క స్వాభిమానాన్ని నిర్మాణం చేయటం కోసం సుదీర్ఘకాలం చేసినటువంటి పోరాటం యొక్క ఫలితం అది. ఇదే కాకుండా దేశంలో అనేక విశేషాలు విశ్వ హిందూ పరిషత్ స్థాప నిర్మాణం చేసింది. ఎందుకంటే గ్రామ గ్రామాన ఈరోజు మన హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి పెద్ద దాడి మత మార్పిడి. మనకి పురాణాల్లో భస్మాసురుడి కథ తెలుసు మనకి. శివుణ్ణి ప్రార్థన చేసి భస్మాసురుడు వరాన్ని కోరి, ఆ వరం ఏమిటంటే చెయ్యి నెత్తి మీద పెడితే ఆ ఎవరి నెత్తి మీద అయితే పెడతామో ఆ మనిషి భస్మం కావాలి. సరే అని చెప్పేసి వరం ఇచ్చాడు శివుడు. వెంటనే పరీక్ష చేయాలి మరి ఆ వరాన్ని, అందుకని శివుడి మీదనే పెట్టబోయాడు. కాబట్టి శివుడు ఎవరికైతే వరం ఇచ్చాడో అతని నుంచే రక్షించుకోవడం కోసం తను పరిగెత్తాల్సి వచ్చింది. ఆ తర్వాత విష్ణుమూర్తి మళ్ళీ శివుణ్ణి కాపాడటం కోసం అవతారం ఎత్తాడు. ఆ మోహ అవతారంలోనే చివరికి నాట్యం చేస్తూ తన మీద చేయి పెట్టించుకొని చంపి అతను భస్మయ్యేటట్టుగా చేశాడు. ఈరోజు మనం మన హిందూ సమాజం యొక్క పరిస్థితిని కూడా గమనిస్తే ఆ రోజు పురాణాల్లో ఒక భస్మాసురుడు, ఈరోజు మన దేశంలోకి ఒక వెయ్యి సంవత్సరాల క్రితము ముస్లింలు రావడానికి, ఇప్పటికి కూడా వాళ్ళు మసీదులు కట్టుకోవడానికి కావచ్చు, అలాగే క్రైస్తవులు వచ్చి వాళ్ళు చర్చిలు కట్టుకోవడానికి కావచ్చు, వాళ్ళకి సహాయం చేసింది మొత్తం కూడా మన హిందూ సమాజం. ఏ విధంగా అయితే సహాయాన్ని పొందారో అదే సమాజము ఈరోజు మన వాళ్ళని మతం మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మతం మార్చడం అంటే ఏంటో మనందరికీ తెలుసు. మనం అయ్యప్ప మాల వేసుకుంటారు మన ఇంట్లో వాళ్ళు, ఆ తర్వాత సంవత్సరం వాళ్ళే భవానీ మాల వేస్తారు. అయ్యప్ప మాల అనేది ఒక మతం, భవానీ మాల ఇంకొక మతం. ఇంకొకరు అదే అదే వ్యక్తి ఇంకొక సంవత్సరం శ్రీనివాసుడి మాల వేస్తాడు. ఈ ఇంకొక మాల వేసినప్పుడు అంతకుముందు వేసిన మాల వ్యతిరేకం కాదు, ఆ మాలని వ్యతిరేకించడం కానీ, ఆ స్వామీజీని వ్యతిరేకించడం కానీ, ఆ పద్ధతిని వ్యతిరేకించడం కానీ, అది నాశనం కావాలని కానీ కోరుకోము. పైగా అన్నిటినీ గౌరవిస్తాము, మళ్ళీ తర్వాత అదే విధంగా పూజ చేస్తాం. అంటే ఇక్కడ ఒక మత హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక మతం నుంచి ఇంకొక మతానికి మారితే ప్రమాదం లేదు. కానీ ఆ రెండు మతాల యొక్క మత మార్పిడి యొక్క ప్రమాదం ఏంటంటే, ఎవరైతే ఒక ఇంట్లో ఆ రెండు మతాల్లోకి మారితే ఆ మారినటువంటి వాళ్ళకి మొదటి శత్రువు ఎవరంటే ఆ ఇంట్లో వాళ్ళే. తన ఎదుగుదలకి, తన పుట్టుకకి, తన ఆ స్థాయికి రావడానికి ఎవరైతే ఆధారమైన కుటుంబం ఉందో ఆ కుటుంబం వాళ్ళు కనుక తను పాటించినటువంటి ఆ రెండు మతాలలో ఏదో ఒక్కదాన్ని పాటించకపోతే ఆ ఇంట్లో వాళ్ళందరినీ వ్యతిరేకంగా చూసేటటువంటిది అది మత మార్పిడి. కానీ ఈ మత మార్పిడి ఒక విస్-, విస్తృతంగా వాళ్ళు ఈ గడిచినటువంటి వెయ్యి సంవత్సరాలు భారతదేశంలో చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కొనసాగుతూ ఉంది, ఈ రోజుకి కొనసాగుతూ ఉంది. ఈరోజు మన సమస్య ఏమిటంటే మన హిందూ ధర్మము తగ్గిపోతూ ఉంది. మన గ్రామాలు, మన ఇళ్ళు, కాలనీలు ఈరోజు రా-, రాబోయే రోజుల్లో వాళ్ళ సంఖ్య పెరిగితే ఏమవుతుంది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఏమైంది? ఆ తర్వాత అనేక గ్రామాల్లో ఏమవుతుంది? ఇవన్నీ గమనించుకునేటటువంటి ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్ హిందూ సమాజాన్ని ఎప్పటికప్పుడు చైతన్యవంతం చేస్తుంది.
మాతృమూర్తులందరికీ కార్తీక మాస శుభాభినందనలు. ఈరోజు కార్తీక మాసం ఆఖరి రోజు. ఈరోజు అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసంగా కార్తీక మాసాన్ని మనం చెప్పుకుంటాం. ఈశ్వరుడు కరుణా సముద్రుడు, అందరికీ కోరిన వెంటనే వరాలు ఇచ్చే దేవుడని చెప్పి మనందరం ఆయన కొలుచుకుంటాం. ఈ మాసంలో వారికి ప్రత్యేకంగా వారికి ఇష్టమైన జలాభిషేకంతో మనందరం తరిస్తాం. ఈశ్వరుడు మనకి ఒక సంకేతాన్ని మనకిస్తున్నారు. వారు ఏంటంటే లింగ రూపంలో ఉంటూ ఈ సృష్టి అంతా ఆయనే. సృష్టిలో మనం మనం చూ మన కంటికి కనబడే రాయి, రప్ప, చెట్టు, ప్రతి జీవి కూడా పరమేశ్వరుడి నుంచి పుట్టింది. ప్రతిదీ కూడా ఆయన సృష్టి. కానీ కొంతమంది అడుగుతారు, ఈశ్వరుని మనం ఎలా చూడగలం? ఈశ్వరుడు ఎక్కడా లేడు, యావత్ సృష్టి అంతా ఆయనే ఉన్నాడు. ప్రతి జీవిలో మీ అందరిలో కూడా పరమాత్ముడు నిండి ఉన్నాడు అనే ఒక భావన మనం అర్థం చేసుకోవాలి. కానీ భగవంతుడిని మనం ఎలా చూస్తాం? పొద్దున్నే లెగవంగానే సూర్యనారాయణని నమస్కారం చేసుకుంటాం, ప్రత్యక్ష దైవం. మరి ఈశ్వరుని ఎలా చూడాలి? ఈశ్వరుణ్ణి ఎలా చూడాలి అంటే మన మనసు, మన పెద్దలు చెప్పుకున్నారు ఇందాక లక్ష్మీనారాయణ గారు, మన మనసులోని జ్ఞాన జ్యోతిని వెలిగించుకుంటూ ఈశ్వర సాక్షాత్కారం చేసుకోవాలి. జ్ఞానజ్యోతి అంటే ఆయన చెప్పాడు, నాకు ఏదైతే జలాభిషేకం చేస్తారో, పాలాభిషేకం చేస్తారో, పంచామృతాభిషేకం చేస్తారో వీటినేమి నేను తీసుకోవట్లా, మళ్ళీ ప్రపంచానికి సృష్టికి ఇచ్చేస్తున్నా. అన్నీ నేనే, అంతా నేనే, అయినా నాదేమీ కాదు, అంతా ప్రపంచానికే. ఈ విధమైన భావనని, ఈ విధమైన సంకేతాన్ని భగవంతుడు మనకిస్తున్నాడు. ఈ భావనను మనం కూడా అన్వయించుకుంటూ భగవత్ సాక్షాత్కారాన్ని జ్యోతి రూపంలో చూస్తూ, భగవంతుని జ్యోతి రూపంలో దర్శించుకుంటూ మన మన మనసులోని విజ్ఞాన జ్యోతుల్ని వెలిగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జ్యోతి రూపంలో భగవంతుని సాక్షాత్కారం చేసుకొని మన తమ ఆత్మను పరిశుద్ధం చేసుకొని జ్యోతి రూపంలో భగవత్ సాక్షాత్కారం చేసుకుంటూ సమాజానికి ఒక ఉత్తమమైన పౌరులుగా రూపుదిద్దుకోవాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్. నమో నమో వెంకటేశాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
అట్లాగే దీపం, దానం, ఈ మూడు చాలా ప్రధానమైనవిగా చెప్తూ ఉంటారు. అంటే ఈ మాసంలో మిగతా సమయాల్లో మనం చేసినా చేయకపోయినా, అవకాశం ఉన్నా లేకపోయినా, కార్తీక మాసంలో ఈ నెల రోజులు కనుక ఇవి సూర్యోదయాత్ పూర్వం మనకి చెప్తూ ఉంటారు, శతం విహాయ భోక్తవ్యం అని. అంటే వంద మందిని విడిచిపెట్టి భోజనం చేయి. సహస్రం స్నానం ఆచరేత్, వెయ్యి మందిని వదిలిపెట్టి స్నానం చేయి. లక్షం త్యక్త్వా జప దాతవ్యం, లక్షను వదిలిపెట్టి దానం చేయి. కోటిం విహాయ జపమాచరేత్ అని. అంటే ఇవి బాహ్యమైనటువంటి అర్థం అయితే వంద మందిని వదిలిపెట్టు అని అర్థం మామూలుగా కనపడేది. కానీ పరమార్థం ఏమిటంటే శతం విహాయ భోక్తవ్యం అంటే మనం తినే అన్నంలో ఒక వంద మెతుకుల్ని తీసి పక్కన పెట్టి భోజనం చేయమని. తర్వాత జీవరాశులకి మనం ఆ ఆహారాన్ని ఇవ్వటానికి. అట్లాగే సహస్రం స్నానమాచరే, సహస్ర కిరణుడు సూర్య భగవానుడు, ఆయన రాకముందు స్నానం చేయి. అంతేగాని వెయ్యి మందిని వదిలిపెట్టి స్నానం చేయమని అర్థం కాదు, మామూలుగా బాహ్యార్థం అది. అట్లాగే లక్ష్యం త్యక్త విహాయ దాతవ్యం అంటే మనం జేబులో చేపెట్టినప్పుడు ఎంత వస్తే అంత దానం చేయాలి. కరెక్ట్గా దానికి పావలా వస్తుందా అర్ధ రూపాయి వస్తుందా వెతుక్కుని అదే బయటికి తీస్తాం మనం జాగ్రత్తగా. ఎందుకంటే మనకి మన సంకల్పం గొప్పది కదా, ఎంత దానం చేయదలుచుకున్నామో అంతే తీస్తాం బయటికి. అలా కాదు, చేయి బయటికి తీస్తే ఎంత వస్తే అంత దానం చేయాలి. దానం చేసేదానికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. మనం మన చేతితో చేస్తున్నటువంటి దానం మన మనస్సుకు కూడా తెలియకూడదు. పది పైసలు ఇచ్చి పది రూపాయలు పెట్టి బ్యానర్ రాయించుకుంటూ ఉంటారు, ఇది దానం అనరు దాన్ని, దానివల్ల ప్రయోజనం కూడా లేదు. కాబట్టి దానం చేసిన తర్వాత ఇంక మళ్ళీ దాన్ని మర్చిపోవాలి. ఇంకెవరికి నేను దానం చేశాను అని చెప్పుకుంటే ఫలితం ఉండదు.
అలాగే కోటిని విహాయ జపమాచరే అంటే కోటి అంటే మేరు పూస, దండలో మధ్యలో పూస ఉంటుంది. ఆ పూసను దాటి జపం చేయకూడదు, దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పుకొని అక్కడి నుంచి మళ్ళీ ప్రారంభించాలి. అది ఇలా మన యొక్క ఆచార వ్యవహారాల్లో ప్రతి విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో సూర్యోదయ పూర్వం స్నానం చేయడం, దీపం వెలిగించడం, బాహ్యంగా దీపం వెలిగిస్తాం, మన అంతర్జ్యోతిని కూడా వెలిగించుకోవాలి. మన హృదయంలో ఉన్నటువంటి జ్యోతిని కూడా వెలిగించుకుని దాన్ని ప్రకాశాన్ని అందరికీ అందించేటువంటి ఆలోచన చేయాలి. దానం, ఈ మూడు కూడా చాలా ప్రధానంగా మనకు చెప్పబడ్డాయి, వీటిని ఆచరించాలి. అలాగే మన యొక్క దీంట్లో చాలామంది మూర్ఖులు మాట్లాడుతూ ఉంటారు, ఏదో పూజ చేస్తూ ఉంటారు, వ్రతాలు నోములు ఇవి మనకి ఇవన్నీ నిద్రలేసిన దగ్గర నుంచి మనకు ఉంటాయి. చెప్పాను కదా, ప్రతిరోజు ఏదో కార్యక్రమం ఉంటుంది మనకి చేయదలుచుకుంటే. దీంట్లో సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఈ చలికాలంలో పొద్దున్నే లేచి చన్నీటి స్నానం చేస్తే మన శరీరం మన స్వాధీనంలో ఉంటుంది, వేడినీళ్ళు చేస్తే ఉండదు. అది పసిపిల్లలకి, నాలాంటి వృద్ధులకి మినహాయింపు ఉంటుంది, అందరికీ కాదు. వేడి నీళ్ళ స్నానం చేయలేని వాళ్ళకి, రోగగ్రస్తులైన వాళ్ళకి వాళ్ళకి మిగతా శారీరక శక్తి ఉన్నటువంటి వాళ్ళు చన్నీటి స్నానమే చేయాలి. చేస్తేనే దాని ఫలితం ఉంటుంది, మన శరీరానికి ఆరోగ్యం కూడా ఉంటుంది.